Hello friends, అందరికి నమస్కారం. తెలుగు రాష్ట్రాలకి వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసింది. జూలై ఐదు, ఆరు, ఏడు తేదీలలో అక్కడక్కడ భారీ వర్షాలు పడే అవకాశాలున్నాయని అటు రైతులకు భారీ హెచ్చరికలు జారీ చేసింది వాతావరణ శాఖ. Welcome to A P weather news. A P Telangana daily weather update కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఎప్పటికప్పుడు తాజా వాతావరణ సమాచారం మన ఛానల్లో ఇవ్వటం జరుగుతుంది. టుడే వెదర్ అప్డేట్ ఏంటంటే, ఈరోజు ఉపగ్రహ చిత్రం చూడండి, శాటిలైట్ చిత్రం. ఈరోజు శాటిలైట్ అంచనాలు గమనిస్తే ఇవాళ కోస్తాంధ్రలో అక్కడక్కడ తేలికపాటి మేఘాలు వచ్చే అవకాశాలు ఉన్నాయని వాతావరణ శాఖ తెలిపింది. రాగల మూడు రోజులు కోస్తాంధ్ర, తెలంగాణలో అక్కడక్కడ ఉరుముతో కూడిన వర్షాలు నమోదయ్యే అవకాశాలు ఉన్నాయని అటు రైతులు, ప్రజలు ముందస్తు జాగ్రత్తలు తీసుకుని అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే జూలై ఆరో తేదీన పశ్చిమ బెంగాల్ సమీపంలో మరొక అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. దాని ప్రభావంతో వచ్చే మూడు రోజులు కోస్తాంధ్ర, తెలంగాణలో చాలా చోట్ల సాయంత్రం అర్ధరాత్రి సమయంలో ఓ మోస్తరు నుండి అక్కడక్కడ భారీ వర్షాలు నమోదయ్యే అవకాశాలు ఉన్నాయని అటు రైతులు, ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఈ అల్పపీడనానికి తోడు అటు నైరుతి ఋతుపవనాలు కూడా తెలుగు రాష్ట్రాల్లో చురుగ్గా మారే అవకాశాలు ఉన్నాయని, ఈ రెండింటి ప్రభావంతో వచ్చే మూడు రోజులు కోస్తాంధ్ర, తెలంగాణలో చాలా చోట్ల అక్కడక్కడ ఉరుములు మెరుపుతో కూడిన అకాల వర్షాలు నమోదయ్యే అవకాశాలు ఉన్నాయని వాతావరణ శాఖ తెలిపింది. అటు వర్షాల కంటే గాలుల తీవ్రతే తెలుగు రాష్ట్రాల్లో ఎక్కువగా ఉండే అవకాశాలు ఉన్నాయని, నలభై నుండి యాభై కిలోమీటర్ వేగంతో బలమైన గాలులు కోస్తా తీర వెంబడి వీచే అవకాశాలు ఉన్నాయని అటు రైతులు, ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే రాగల మూడు రోజులు ఉత్తరాంధ్ర జిల్లాలైన విశాఖపట్నం, మన్యం, అల్లూరి, విజయనగరం, శ్రీకాకుళం, అనకాపల్లి, పాడేరు ఈ ప్రాంతాల్లో చాలా చోట్ల సాయంత్రం అర్ధరాత్రి సమయంలో అక్కడక్కడ ఉరుములు మెరుపుతో కూడిన అకాల వర్షాలు నమోదయ్యే అవకాశాలున్నాయని అటు రైతులు, ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఇటు మధ్య కోస్తాంధ్ర జిల్లాలైన కృష్ణా, గుంటూరు, బాపట్ల, పల్నాడు, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, కాకినాడ, కోనసీమ, ఏలూరు ఈ ప్రాంతాల్లో కూడా రాగల మూడు రోజులు అక్కడక్కడ ఉరుములు మెరుపుతో కూడిన వర్షాలు సాయంత్రం అర్ధరాత్రి సమయంలో నమోదయ్యే అవకాశాలున్నాయని అటు రైతులు, ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఇటు రాయలసీమ విషయానికి వస్తే రాయలసీమ జిల్లాలో వర్షాలు తక్కువగానే ఉండే అవకాశాలు ఉన్నాయని రాయలసీమ జిల్లాలైన కడప, కర్నూలు, నంద్యాల, పులివెందుల, బళ్ళారి, అనంతపురం, సత్యసాయి జిల్లాలో అక్కడక్కడ ఓ మోస్తరు వర్షాలు మాత్రమే రాయలసీమ జిల్లాలో నమోదయ్యే అవకాశాలు ఉన్నాయని అటు రైతులు, ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఇటు దక్షిణ కోస్తాంధ్ర జిల్లాలో కూడా వర్షాలు తక్కువగానే ఉండే అవకాశం ఉందని దక్షిణ కోస్తాంధ్ర జిల్లాలైన అన్నమయ్య, చిత్తూరు, తిరుపతి, నెల్లూరు, మదనపల్లి, ప్రకాశం జిల్లాలో కూడా రాగల మూడు రోజులు అక్కడక్కడ ఓ మోస్తరు వర్షాలు మాత్రమే నమోదయ్యే అవకాశాలు ఉన్నాయని, చాలా చోట్ల పొడి వాతావరణమే కొనసాగే అవకాశాలు ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. అటు తెలంగాణ విషయానికి వస్తే తూర్పు తెలంగాణ, మధ్య తెలంగాణ జిల్లాలో చాలా చోట్ల రాగల మూడు రోజులు ఓ మోస్తరు నుండి అక్కడక్కడ భారీ వర్షాలు తెలంగాణ జిల్లాలో నమోదయ్యే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. తెలంగాణ జిల్లాలైన ఖమ్మం, నల్గొండ, వరంగల్, ములుగు, కరీంనగర్, సిద్దిపేట, హైదరాబాద్లో కూడా చాలా చోట్ల ఓ మోస్తరు నుండి అక్కడక్కడ భారీ వర్షాలు నమోదయ్యే అవకాశాలున్నాయని అటు తెలంగాణ ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే తెలుగు రాష్ట్రాల వర్షాల కంటే అటు గాలుల తీవ్రత ఎక్కువగా కనపడుతుందని, నలభై నుండి యాభై కిలోమీటర్ వేగంతో బలమైన గాలులు కోస్తా తీరం వెంబడి రాగల మూడు రోజులు వీచే అవకాశం ఉందని, అటు రైతులు ప్రజలు గాలుల పట్ల అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. పశ్చిమ బెంగాల్ సమీపంలో రేపు ఒక భారీ అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉందని, దాని ప్రభావంతో రాగల మూడు రోజులు కోస్తాంధ్ర, తెలంగాణలో అక్కడక్కడ ఉరుములతో కూడిన వర్షాలు సాయంత్రం అర్ధరాత్రి సమయంలో నమోదయ్యే అవకాశం ఉందని, అటు రైతులు ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. తెలుగు రాష్ట్రాల ఉష్ణోగ్రత చూస్తే తెలంగాణలో రాత్రి వేళ మినిమం ఇరవై డిగ్రీల సెల్సియస్ నమోదవగా, ఏపీలో కూడా మినిమం రాత్రిపూట ఇరవై ఒక్క డిగ్రీల సెల్సియస్ నమోదైందని వాతావరణ శాఖ తెలిపింది. తెలంగాణలో పగటిపూట మ్యాక్సిమం ముప్పై ఒక్క డిగ్రీల సెల్సియస్ నమోదవగా, ఏపీలో కూడా మ్యాక్సిమం పగటిపూట ముప్పై ఒక్క డిగ్రీల సెల్సియస్ నమోదైందని వాతావరణ శాఖ తెలిపింది. రాగల మూడు రోజులు కోస్తాంధ్ర, తెలంగాణలో సాయంత్రం అర్ధరాత్రి సమయంలో అక్కడక్కడ ఉరుములు మెరుపుతో కూడిన అకాల వర్షాలు నమోదయ్యే అవకాశం ఉన్నాయని, అటు కోస్తా తీరం వెంబడి నలభై నుండి యాభై కిలోమీటర్ల వేగంతో మాత్రం బలమైన గాలులు వీచే అవకాశం ఉందని, అటు రైతులు ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. అటు రాయలసీమ, దక్షిణ కోస్తాంధ్ర జిల్లాలో వర్షాలు తక్కువగానే ఉండే అవకాశం ఉందని, ఉత్తరాంధ్ర, తెలంగాణ జిల్లాలో మాత్రమే అక్కడక్కడ ఉరుములు మెరుపుతో కూడిన అకాల వర్షాలు నమోదయ్యే అవకాశం ఉందని, అటు రైతులు ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. రాగల మూడు రోజులు తెలంగాణలో మాత్రం చాలా చోట్ల భారీ వర్షాలు పడే అవకాశం ఉందని, అటు తెలంగాణ ప్రజలు మాత్రం ముందస్తు జాగ్రత్తలు తీసుకుని అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఇలాంటి డైలీ వెదర్ అప్డేట్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఎప్పటికప్పుడు తాజా వాతావరణ సమాచారం మన ఛానల్లో ఇవ్వటం జరుగుతుంది. Thanks, ధన్యవాదాలు వాచింగ్.